బావా, మెట్రో స్టేషన్ పైనుంచి చూస్తేనే ఇంత పబ్లిక్, మెట్రోలో ఇంత పబ్లిక్ ఉంది. అసలు దర్శనం అయిద్దా బావ ఇవాళ మనకి?
దర్శనం ఎందుకు కాదమ్మా, దర్శనం బ్రహ్మాండంగా అవుతుంది. కావలిస్తే 2-3 గంటలు పడుతుంది అంతే.
మెట్రో స్టేషన్లో ఇంతగానంగా ఉన్నారు, ఇంక కిందికి వెళ్ళినాక పరిస్థితి ఏంది?
మరి ఇది హైదరాబాద్ కదా, ఎంతమంది పబ్లిక్ ఉంటారు, ఎంతమంది భక్తులు ఉంటారు. ఖైరతాబాద్ కదమ్మా ఇది, మహాగణపతి ప్రపంచంలోనే కెల్ల పెద్ద వినాయకుడు. అందుకోసమని భక్తులు హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వస్తారు. అందుకే ఎంత పబ్లిక్.
అయినా సరే ఏమో నాకైతే భయమే, దర్శనానికి వెళ్తున్నాం కానీ ఇంత పబ్లిక్లో దర్శనం అయ్యిద్ది, అసలు పెద్ద జాతర లెక్కే ఉందిగా ఇక్కడ.
జాతరే, మహాజాతర వినాయకుడిది, అందుకోసమని. ఇంకా ఇవాళ ఏముంది, మా నిమజ్జనం రోజు చూడాలి, ట్యాంక్ బండ్ మీద ఫుల్గా ఉంటారు.
అవునా బాబా? అమ్మో, కానీ అసలు ఎంత బాగుందో అసలు నైట్ అయితే చాలా బాగుంది.
వీళ్ళంతా ఎందుకు ఈ లైన్లో పోతున్నారో తెలుసా నీకు?
తెలియదు.
వీళ్ళందరూ 150 రూపాయలు టికెట్ తీసుకున్న వాళ్ళందరూ.
అవునా?
స్వామివారి కాళ్ళ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుంటారు వీళ్ళంతా.
ఇక్కడ తీర్థప్రసాదాలు ఇస్తారా బాబు? ఇంత పెద్ద గణపయ్య, ఇంత పెద్ద జాతర జరుగుతుంది.
ఇస్తారు కదా, కంపల్సరీగా ఇస్తారు. అక్కడ కింద వైపు ఒక లైన్లో ఒక టేబుల్ వేసేసి అదొక కౌంటర్ పెట్టారు సపరేట్గా.
ఆహా.
ఇటు నుంచి వచ్చే వాళ్ళకి ఇటు, అటు మింటి కాంపౌండ్ మీదకి వెళ్ళి వచ్చే వాళ్ళు వాళ్ళకి అటు సైడు, రెండు వైపులా ఉంది.
అవునా? కొబ్బరికాయ కొట్టచ్చా బావ ఇక్కడ?
కొబ్బరికాయ కొట్టే ఛాన్స్ లేదు ఇక్కడ.
అయ్యో, మహాగణపతి అని అంటారు కదా ఖైరతాబాద్ దేవుడు.
ఇంతమంది ఒక్కళ్ళిద్దరు అంటే కొట్టొచ్చు, ఇక్కడ లక్షల్లో మంది భక్తులు వస్తూ ఉంటారు. చూస్తూనే ఉన్నావు కదా, చూడ పబ్లిక్ పూలు చూడు ఎక్కడ కావాల్సినవన్నీ.
మరి ఆ పూలు తీసుకెళ్తారా దేవుడి దగ్గరికి ఇస్తారా?
కాదు, పూలు అది స్వామివారికి తీసుకెళ్ళి ఇస్తారు కొంతమంది. కావాల్సి ఏంటంటే అక్కడ వాళ్ళైతే పెట్టడం కుదరదు. చూస్తూనే ఉన్నావు, ఈ పబ్లిక్ని చూస్తే నీకు అర్థం కావట్లే.
వామ్మ, అసలు ఏం పబ్లిక్, నాకైతే దర్శనం అయిద్దని నమ్మకం అయితే అసలే లేదు. ఈ పూట తొందరగా అవుతుంది అనేది లేదు. 12 అయిద్దో 1 అయిద్దో మరి.
ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి దర్శనం కాకుండా ఉండేదైతే లేదు, అందరికీ దర్శనం అవుతుంది చక్కగా.
అంటే నేను అనేది అట్లా కాదు, లేటుగా అవుతుందా దర్శనం ఏంటి మనకి అని అట్లా.
ఓపిక ఉన్న వాళ్ళేమో 150 రూపాయలు టికెట్ తీసుకొని లైన్లో వెళ్తారు. ఓపిక లేకపోతే ఇట్లా ఓపెన్గా వచ్చి స్వామివారిని బయట నుంచి చూసినా కనపడతాడు.
అంతే అంటావా? అసలు పెద్ద జాతరలాగా తినుబండారాలు ఉన్నాయి ఇక్కడ, అన్నీ ఉన్నాయి, బాగున్నాయి.
అన్నీ ఉంటాయి ఇక్కడ మొత్తం పబ్లిక్ ఎట్లా ఎవరు ఏది తినాలనుకుంటే అన్నీ దొరుకుతాయి ఇక్కడ. చూస్తూనే ఉన్నావు కదా, గణపతి దగ్గరికి వెళ్తున్నాం చూడు, దగ్గర దగ్గరికి వెళ్తున్నాం.
ఎన్ని అడుగులు ఉంటాడు బావా గణేశుడు?
ఇక్కడ మహాగణపతి సంవత్సరం సంవత్సరంకి కొంచెం పెంచుతూనే ఉంటారు. నాకు తెలిసి ఈసారి 75 అడుగులు ఉండవచ్చు.
అంత పెద్ద మహాగణపతి. ఈ గుడి ఏంటిది బావ పక్కన?
ఇది అమ్మవారి గుడి ఉంది ఇక్కడ పక్కన, అమ్మవారి గుడి ఇది, మహంకాళి గుడి అమ్మవారిది. ఇక్కడ కూడా చాలా చక్కగా ఉంటుంది అమ్మవారి లోపల. ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు.
ఇదేనా లైన్ బావ?
ఇదే లైన్, 150 రూపాయల టికెట్.
దేవుడి దగ్గర కాళ్ళ కాడికి వెళ్ళిపోతామా మనం?
కళ్ళ దగ్గరికి వెళ్ళి పక్క నుంచి ఎమ్మటే దింపేస్తారు. అక్కడ దర్శనం చేసుకొని స్వామివారికి దండం పెట్టి పక్కకు దిగి మళ్ళీ బయటకు వచ్చేసేయాలి.
అంటే ఒక స్టెప్ లాగా ఉంటుందా ఎట్లా ఏంది?
స్టెప్ ఏమి ఉండదు, కింద నుంచే అందరూ పైకి ఎక్కడానికి ఛాన్స్ లేదు. ఎవరన్నా విఐపీస్ వస్తే తప్ప పైకి సామాన్య భక్తులకైతే కింద నుంచి దర్శనం చేసుకుని రావాలి.
వచ్చేసినట్టున్నాం మన దగ్గరికి.
దగ్గరకు వచ్చేసాం. స్వామివారు కనిపిస్తారు ఇక చూడు ఇప్పుడు.
కనిపించేది అదేనే, అంత పెద్దగా కనిపిస్తుందిగా.
అదే మండపం మరి స్వామివారిది. చూడు, ఇట్ల నుంచి ముందుకు వస్తే చాలా పెద్దగా ఎవరికైనా కనపడతాడు. చూసావా?
ఓం గణేశాయ నమః, ఓం గణపతాయ నమః, ఓం గణేశాయ నమః.
ఓం మహాగణపతే నమః. అట్లా లైన్లో పోలేకుండా మనం దూరం నుంచి అయినా ఈ విధంగా చూడొచ్చు.
బాగుంది బావా, బావా చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. మహాగణపతిని ఫస్ట్ టైం ఇప్పుడు ఖైరతాబాద్ చూడటం తెలుసా.
చూడు, బయట నుంచి కూడా మనం ఇట్లా దర్శనం చేసుకోవచ్చు స్వామివారిని.
ఇది బయట ఏంటి బావా, మన కాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయిన.